ఆండాళ్ తిరువడిగళే శరణం. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారాద్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వచిష్టాయాం సృజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. నీలమ్మ చనుగొండ నెత్తమ్ములందు సోలి నిద్రించు కృష్ణుని మేలు కొల్పి తన భోగ్యతను యోగ్యతను బోధ చేసి చనవుమై శృతిమాత సాక్ష్యమిప్పించి ముడిచి వీడిన మాల్యముల సంకెలలను పొడిసి బంధించి పెన్నుద్ది భోగించు అలివేణి విష్ణు చిత్తుల ముద్దు బిడ్డ పలుమారు మ్రొక్కెద పాదమ్ములంటి. అన్నవయల్ పుదువై ఆండాళరంగక పన్ను తిరుప్పావై పల్పదియం ఇన్నిసయ్యాల్ పాడి கொடுத்தாள் நற்பாமாலை பூமாலை சூடி கொடுத்தாளே சொல்லு. சூடி கொடுத்த சுடற்கொடியே தொல்பாவை பாடுயருளவல்ல பல்வளையாய் நாடினே வேங்கட வர்க்கன்னை விதியென்ற விமாத்தம் நாங்கடவ வண்ணமே நல்கு. అందాల నడల రాయంచలతోడ సుందర సస్య విస్ఫూర్తులతోడ వెలయు పుత్తూరులో విలసిల్లు తల్లి అలగోద జీవులకిల కల్పవల్లి శ్రీరంగ విభు మహశ్రీలలో కరిగి తోరపురాగ మాధురులను నురిగి పదముల దివ్య ప్రబంధమాల్యమును ముదమున ఎడద ఆముక్త మాల్యమును గదియించి రంగేసు కౌగిడిలోన ఒదిగిన ఆయమ్మ పదమే మాదిక్కు. తన సిగకై చేసి కొనిన మాల్యమున పెనచి సామిని కడకను సన్న మెలసి తేజు మీరగ పాడి దివ్య ప్రబంధ రాజమ్ము చేతన రాజి పాలింప కంకణమ్మును దాల్చు కళ్యాణ తిలక.
వెంకటపతికి నైవేద్యము కాగా నిన్ను కూర్పు మంచుగా ముని వేడినావే, అనితరార్హను సుమాని పాడినావే. ఈ రీతి ఈ నీతి ఈ రీతి ఏమరనీక ఏనాడు మమ్మేలవే కన్న తల్లి కన్న తల్లి కన్న తల్లి. శ్రీ గోదాదేవి అయి నమః. తిరుప్పావై ఒక అద్భుతమైనటువంటి ప్రబంధం. ద్రావిడమున ప్రబంధ చూడమై నిలిచినటువంటి ఈ తిరుప్పావైని తెలుగులో రసధునిగా మొట్టమొదటిగా వెలయించిన వారు మన లక్ష్మణ యతీంద్రుల వారు. ఆండాళ్ తల్లి అయోనిజ ఆయా అవతారాల యొక్క ప్రాధాన్యతను చెప్తూ లక్ష్మీదేవి ఎలా అయోనిజగా అవతరించిందో ఆండాళ్ తల్లి సాక్షాత్తు ఆ మహాలక్ష్మి ఆండాళ్ తల్లిగా విల్లిపుత్తూరులో వెలసిన వైనం మనకి తెలుస్తోంది. ఈ శ్రీ వ్రతము తిరుప్పావై శ్రీవ్రతం అంటే ఏంటి? ఆండాళ్ తల్లి తాను ఆచరించి తన సఖులతో కూడి ఆచరించి పరమాత్మని సాంగత్యాన్ని ఎలా చేరాలో మనకి సులభమైన మార్గాన్ని చెప్పినటువంటి అద్భుతమైనటువంటి ఈ కావ్యం తిరుప్పావై. అయితే మాసానా మార్గశీర్షోహం అన్న విష్ణుమూర్తి మాటలు మనం ఒకసారి గుర్తు చేసుకుంటే, మాసాలన్నింటిలో మార్గశీరం నేనే అని విష్ణుమూర్తి చెప్పినటువంటి విషయం మనందరికీ తెలుసు కదా. అయితే ఇక్కడ మనకి సూర్యుడు ధనుస్సులోకి వచ్చి అలాగే ధనుస్సు నుంచి మకరం వరకు ఉన్నటువంటి సమయం అంతా కూడా ధనుర్మాసం. ఏమిటి ధనుర్మాసం యొక్క ప్రాధాన్యత అంటే, లోకం సుభిక్షంగా ఉండడానికి ఈ మాసం అంతా కూడా మనం విష్ణుమూర్తి యొక్క పూజలు చేసి కృష్ణ సాంగత్యాన్ని చేరుకోవడమే ఈ నోము యొక్క పరమావధి. క్రిష్ అంటే అపరిమితమైనటువంటి, నా అంటే ఆనందం, అంటే అవిచ్ఛిన్నమైనటువంటి ఆనందాన్ని ఇచ్చేటువంటి వాడు కృష్ణుడు. అటువంటి కృష్ణస్వామి దగ్గరికి మనం ఎలా చేరుకోవాలి? కృష్ణస్వామి తత్వాన్ని మనం ఎలా తెలుసుకోవాలి? కృష్ణస్వామి అంటే ఎవరు? మనలోనే ఉంటాడా? మనతోనే ఉంటాడా? మనతో జతకూడతాడా? ఇవన్నీ తెలుసుకోవాలంటే మనం తిరుప్పావై వినాల్సిందే, తిరుప్పావై గురించి తెలుసుకోవాల్సిందే. ఒక భక్తుని యొక్క అంతరంగాన్ని ఎరిగినవాడు పరమాత్మ. ఆ పరమాత్మే ఈ ధనుర్మాసంలో మనకి పలికేటువంటి కృష్ణస్వామి.
ఈ విధంగా ఈ 30 రోజులు కూడా, నెల రోజులు కూడా ఆండాళ్ తల్లి తాను నోచినటువంటి నోముని మనకి చూపిస్తూ భగవత్ సంశ్లేషాన్ని ఎలా పొందాలో, ఆ ప్రేరణ ద్వారా భగవత్ సాన్నిహిత్యాన్ని ఎలా చేరాలో చాలా అద్భుతంగా విశదీకరించి మనకు బోధించినటువంటి అద్భుతమైనటువంటి వ్రతము ఈ తిరుప్పావై. అందుకని మనందరం నిత్యము కూడా ఈ వ్రతాన్ని గత 12 రోజులుగా వింటూ చేసుకుంటూ ఉన్నాం కాబట్టి ఈ 13వ పాసురంలో ఆండాళ్ తల్లి మనతో ఏమందో ఒక్కసారి చూద్దాం.
పొల్లారకనై கிள்ளிக்களைந்தானே கீர்த்திமை பாடிப்போய் பிள்ளைகள் எல்லாரும் பாவை களம் புக்கார் வெள்ளி எழுந்தோ வியாழம் புருங்கித்தூ புள்ளும் சிலம்பின காண் போதரி கண்ணினாய் குள்ளு குளிர குடைந்த நீராடாதே பள்ளி கிடத்தியோ பாவாய் நீ நன்னாளால் கள்ளம் தவிர்ந்து கலந்தேலோரெம்பாவாய். బకముగా వచ్చిన పలుగురకసుని ముకుపుటమ్ముల చీల్చి మునసిన వాని క్రూర రాక్షసు రుచిస్పారు రావణుని పది తలల్ కొనగోట చిదిమిన వాని కళ్యాణ గుణములు కమ్రలీలలును కేరింతలాడుచు కీర్తించి కొనుచు కన్నె ప్రాయమైన అన్నులెల్లరును చేరిరే మననోము నోచు సీమకు చెలియ ఆకాశమున శుక్రుడరుదెంచెనదిగో ఆవల బృహస్పతి అస్తమించే. రిపీట్. ఆకాశమున శుక్రుడరుదెంచెనదిగో ఆవల బృహస్పతి అస్తమించెగదే బిలబిలమాచును పులుగుల పిండు అరచుచు ఎరలకై పరచెనల్ దెసల విచ్చిన కమలమ్ము బెదురు మృగమ్ము నిరసించు కన్నుల నెరి నొప్పుదాన సౌకుమార్యం సౌరును కరగి అచ్చున పోసిరాన నొప్పు చాద. మంచి దినమ్మిది మంచి దినమ్మిది మరుగేల నీకు, మంచి దినమ్మిది మరుగేల నీకు, తాపముల్ తీరగా తానములాడ మము చేరవే ఇంకా మంచమ్ము విడవే, మననోము జగతికి మంగళప్రదము, మననోము జగతికి మంగళప్రదము, మంగళప్రదము.
ఇది లక్ష్మణ యతీంద్రుల వారి రసధుని. ఇక్కడ ఒక గోపిక అప్పటికీ కూడా నిద్ర లేవనటువంటి వేరొక గోపికతో వీరంతా కలిపి అంటున్నటువంటి మాటలు. ఇవి మాటలు కాదు, ఇవి సుద్దులు కాదు, సూక్తులు. అటువంటి సూక్తి ముక్తాఫలాల్ని అందించినటువంటి గోదాదేవి మొట్టమొదటే శ్రీకృష్ణ పరమాత్మ చేసినటువంటి రాక్షస వధ గురించి ప్రస్తావిస్తుంది. కొంగ రూపంలో వచ్చి కృష్ణుడు కంసుని చేత పంపబడినటువంటి రాక్షసుడు కొంగ రూపంలో వచ్చి కృష్ణుణ్ణి చంపాలనుకున్నప్పుడు అటువంటి రాక్షసుణ్ణి కృష్ణుడు నోటిని, ఆ కొంగ యొక్క నోటిని వేరు చేసి ముక్కును రెండూ కూడా చీల్చి, పైదాని పైకి కింద దాని కిందకి చీల్చి వెంటనే దునుమాడిన వైనం ఈసారి నీ గుర్తులేదా అని గుర్తు చేస్తోంది ఈ గోపిక. బకాసురుడు చిన్న రాక్షసుడే అవ్వచ్చు, కాళీయ మర్దనంతో పోల్చిన, గోవర్ధనోద్ధారణతో పోల్చిన కృష్ణుడు చేసినటువంటి లీల చిన్నదే బకాసుర వధ అన్నది. కానీ రాక్షసుడు రాక్షసుడే. కానీ గోదాదేవి ఇక్కడ రాక్షసుడు దుష్టరాక్షసుడు కూడా దాని రెండింటి గురించి వ్యత్యాసాన్ని మనకి చెప్తారు. తర్వాత చెప్తారు, రావణాసురుని యొక్క 10 తలలు కూడా ఒక చిగుళ్ళు తుంచేసినట్టుగా టకటకమని 10 తలలు కూడా విరిచినటువంటి శ్రీరాముని యొక్క అవతార విభవాన్ని ఒక్కసారి గుర్తు చేసుకుంటావా నువ్వు అని అడుగుతుంది.
అయితే ఇక్కడ దుష్ట రాక్షసుడెవరు, రాక్షసుడెవరు? గోదాదేవి మనకి చెప్తుంది. బకాసురుడు, అలాగే త్రేతాయుగంలో రావణాసురుడు. బకాసురుని ఎంత అవలీలగా కృష్ణుడు చంపాడు. ఆ కృష్ణుని కీర్తించడానికి మనం వెళ్తున్నాం కదా, మరి నువ్వు రావా, ఎందుకు ఇలాగ లేవట్లేదు అని అడుగుతుంది. శ్రీరామావతారంలో రావణాసురుణ్ణి చిగుళ్ళు తుంచినట్టుగా తుంచేసినటువంటి వైన నీకు తెలీదా? రావణ్ణి 10 తలలు కూడా తుంచేశాడు, మరి ఎందుకు నువ్వు మరి ఏం మాట్లాడట్లేదేంటి అని అడుగుతుంది. అలాగే మన వాళ్ళు ఎవరైతే పాడతారో కృష్ణ పరమాత్మ గురించి వెళ్దాం అనుకుంటాం, వాళ్ళందరూ కూడా అప్పుడే అక్కడికి చేరుకుంటున్నారు, కృష్ణుడి దగ్గరికి చేరుకుంటున్నారు కన్నెపిల్లలందరూ కూడా. పైగా నీకు అది కూడా తెలియట్లేదా అని మాట్లాడి చెప్పి ప్రకృతి గురించి చెప్తుంది. చూడు, మన చెలులంతా కూడా మనం నోము నోచుకునే సీమకు వెళ్ళిపోయారు, నువ్వు ఇంకా ఇలా చేస్తున్నావేమిటి, మంచాన్ని వీడట్లేదేంటి? మళ్ళీ ఇంకొకసారి శుక్రుడు ఉదయించేశాడు. శుక్రుడు ఉదయించాడంటే బృహస్పతి వెళ్ళిపోయాడు. అంటే శుక్రుడు వచ్చేశాడు, బృహస్పతి వెళ్ళిపోయాడు, అంటే తెల్లారిపోయింది సుమా అని చెప్పడం. తర్వాత గబగబా వచ్చేటువంటి పక్షులు బిలబిలమని మాట్లాడేసుకుంటున్నాయి, చకచక మాట్లాడుకుంటున్నాయి. మొట్టమొదటి పాసురాల్లో, 6వ పాసురంలో మనం చూస్తాం పక్షుల యొక్క భారద్వాజ పక్షులు భార్యాభర్తలు మాట్లాడుకోవడం, పక్షుల్ని ఆచార్య రూపంలో ఆండాళ్ తల్లి మనకి చెప్పడం. ఇక్కడ మళ్ళీ పక్షులు బిలబిలమంటున్నాయి, వాటి యొక్క భాష మనకి తెలియదు కానీ ధ్వని మనకి తెలుసు కదా. పక్షులు బిలబిలమంటూ వెళ్ళిపోతున్నాయంటే తెల్లారిందనే కదా, తెల్లారక ముందే వెళ్ళిపోతున్నాయి కదా అని ఆండాళ్ తల్లి చెప్తుంది. ఈ రకంగా అవి పాపం వాటి ఆహారం సమకూర్చడానికి పరిగెత్తేసాయి, ఆకాశానికి వెళ్ళిపోయాయి, అంటే తెల్లారిపోయింది. ఈ రకంగా కమలంలో ముడుచుకునేటువంటి తుమ్మెద లోపల ఉండిపోయినటువంటి కమలం గురించి చెప్తుంది. తామరలను పోలినటువంటి కన్నులు కలిగినటువంటి తుమ్మెద లోపలనున్నటువంటి తామరలు అని ఇక్కడ ఆండాళ్ తల్లి చెప్తుంది. అలాగే హరిణాక్షి, లేడి వంటి కన్నులు, లేడి వంటి చూపులు కలిగినటువంటి దానా, లేడి వంటి కన్నులతో చూపులు చూస్తున్నటువంటి దానా, కన్నులు కలదానా అంటూ సంబోధిస్తుంది. దాన్నే పెద తిరుమలాచార్యులు వారు హరిణాక్షి వినవే ఇందధికులెవ్వరు లేరు, హరి అతడు హరుడితడు ఆకారం ఒక్కటే అని హరిహర అభేదాన్ని చెప్పేటువంటి అద్భుతమైన సంకీర్తన. అతనికి భూతి ఉంటే ఇతను గంధం కావాలి అని అద్భుతంగా చెప్తారు. అంటే హరి అయినా హరుడైనా పరమాత్మ పరమాత్మే సుమా అని చెప్పడం. అటువంటి హరిణాక్షిని ఇక్కడ ఆండాళ్ తల్లి మనకి చూపిస్తోంది. నీ యొక్క అందం చెప్పనలవి కానిది, నీ యొక్క సౌకుమార్యం చెప్పనలవి కానిది.
అయితే ఇది మనకి చాలా మంచి దినం, మనకి సమయం కలిసి వచ్చింది. ఎందుకంటే మన కుల పెద్దలే ఇక్కడ యదువంశంలో కుల పెద్దలందరూ కూడా కలిపి ఈ యొక్క గోపికల్ని కాత్యాయని వ్రతం చెయ్యమని ఆదేశిస్తారు, కృష్ణుడి దగ్గరికి వెళ్ళమని చెప్తారు. అందుకని ఈ సమయం బాగున్నప్పుడు మనం వెళ్ళాలి కదా, మనకి సమయం బాగుంది కాబట్టి ఇప్పుడు మనం వెళ్దాం, నువ్వు ఆలస్యం చేయకు సుమా అని చెప్పడం. అయితే మనకి ఈ విరహతాపం తీయడానికా అన్నట్టు ఈ నోమంతా కూడా స్నానం ఆచరించడమే. ఈ తిరుప్పావై అంతా కూడా తెల్లవారక ముందే చన్నీటిలో స్నానం ఆచరించవలెను అనేది మొట్టమొదటి షరతు. ఎందుకు ఆచరించాలి? సూర్యుడు వచ్చేస్తే నీళ్లు వేడెక్కిపోతాయి. ఈ ఆధునిక యుగంలో ఈ బాయిలర్స్, గీజర్స్ ఏమో తెలియదు, కానీ పూర్వకాలంలో మంచి చన్నీటితోనే తెలినీటిలో మునగవలెను అనేటువంటి విషయం మనకు తెలుస్తుంది. కాబట్టి చాలామంది మన పెద్దలందరూ కూడా చన్నీటితోనే స్నానం చేసి స్వామివారి పూజకి, దేవతార్చనకి కూర్చునేవారు. సూర్యుడు వచ్చేస్తే ఆ చెరువులన్నీ కూడా నీరు వేడెక్కిపోతాయని కూడా మనం ఇక్కడ ఆలోచించాలి. అందుకని మన విరహతాపం తీరడానికి చన్నీటితో స్నానం చేయాలి అని గోదాదేవి మనకి ఇక్కడ చెప్తుంది, సఖులకి చెప్తుంది. ఇంకా ఇన్ని విషయాలు నేను నీకు చెప్పాను కదా, ఇంకా లేస్తావా మరి అని గోదమ్మ ఒక గోపెమ్మని లేపుతుంది. ఇంత మత్తిల్లి నువ్వు పడుకుంటున్నావా? ఇంత చెప్తున్నా నువ్వు లేవట్లేదా? ప్రకృతిలో నీ చుట్టుపక్కల ఏం జరుగుతోందో చెప్తున్నాను, అయినా కూడా నువ్వు లేవట్లేదు. దీనికి కారణం ఏంటి? నువ్వు వస్తేనే మన నోము మంగళప్రదంగా జరుగుతుంది అని చెప్తుంది. అయితే శ్రీభాష్యం వారి అంతరార్థం చూస్తే గనక శ్రీభాష్యం అప్పలాచార్యులు గారు ఈ రకంగా చెప్తారు. అంటే మంచి అందమైన కన్నులు కలిగిన దానా అని చెప్పడంలో తుమ్మెద కలిగినటువంటి తామర పువ్వు, తామర పువ్వులో తుమ్మెద ఉండడం అంటే తామరలోని మకరందాన్నంతా కూడా త్రావి తుమ్మెద మత్తెక్కి అందులోనే నిద్రపోవడం. ఇక్కడ మనము భగవత్ కైంకర్యానికి వెళ్ళినప్పుడు పరమాత్మ యొక్క చరణాలు కూడా తామర పువ్వులతోనే పోలుస్తాం. ఆ పాద రజం నుంచి వెలువడినటువంటి అనుగ్రహం అనేటువంటి ఆ తేనెని మనం అనుభవిస్తూ ఆ భగవద్ అనుగ్రహం అనేటువంటి మత్తులో మనం ఏం చేస్తాము?
భగవంతునిలో మనం కూడా ఒక భాగం కింద భగవంతునిలో, భగవతత్వంలో, భగవద్ రహస్యంలో, భగవత్ ఆధ్యాత్మిక చింతనలో, భగవత్ చింతనలో లీనమవుతాం. ఆ రకంగా తామర పువ్వు యొక్క మకరందాన్ని సేవిస్తూ మత్తిల్లినటువంటి తుమ్మెదలాగా ఇక్కడ గోపికని పోల్చింది. ఆ కృష్ణుని యొక్క భక్తి అనేటువంటి మాధుర్యంలో నువ్వు మత్తిల్లి పడుకున్నావా అని అడగడం. మొట్టమొదటగా బకాసురుని చంపడం అంటే అక్కడ దంభం. మనకి భగవత్ కైంకర్యానికి అడ్డుపడే గుణాలు ఏమిటంటే శత్రువులు దంభము, రెండోది అహంకారం. ఈ దంభం అనేది బకాసురునితో పోలుస్తుంది ఆండాళ్ తల్లి. ఎప్పుడైతే కొంగ రూపంలో వచ్చి అక్కడ నీటిని త్రాగుతున్నట్టుగా ఉండేటువంటి రాక్షసుణ్ణి కృష్ణుడు అదే కొంగ దగ్గరికి చేరి ఆ ముక్కుపుటాల్ని చీల్చేస్తాడు, దంభాన్ని అణిచేశాడు. అందుకని ఎప్పుడూ కూడా మనకి దగ్గర మన దంభాన్ని అణిచేవాడు కేవలం భగవంతుడే కాబట్టి మనలో మనం కనపడుతున్నటువంటి, మనకి కనిపిస్తున్నటువంటి దంభాన్ని మనమే అణుచుకోవాలి. రెండోది రావణాసురుడు. రావణాసురుడు చెప్తాడు, పర్వతాలన్నీ నేను చుట్టుముట్టి చుట్టుముట్టి చుట్టు కలిపేసేసి చుట్టపెట్టి చుట్టపెట్టి నేను పారవేస్తాను అని చెప్తాడు రావణాసురుడు చాలా అహంకారంగా. మరి అంత చెప్పి మారువేషంలో సీతాదేవిని ఎందుకు అపహరించాల్సి వచ్చింది? అక్కడ దుష్ట రాక్షసుడు, రాక్షసుల్లో కోవలు ఉంటాయా అని కనుక మనం ఆలోచించినట్లయితే ఉంటాయనే మనకు తెలుస్తోంది. రాక్షసుడు దుష్ట రాక్షసుడు. ఎందుకంటే విభీషణో ధర్మాత్మ అని శూర్పణకే స్వయంగా చెప్తుంది రామాయణంలో. విభీషణుడు ధర్మాత్ముడు. అందుకని విభీషణుడు రాక్షసుడైతే విభీషణో విష్ణుభక్తి వవ్రే సత్వగుణాన్వితాని అని కూడా అంటారు. కాబట్టి శూర్పణఖే నేరుగా విభీషణుడు ధర్మాత్మ అని చెప్పినప్పుడు అతను రాక్షసుడు. దుష్ట రాక్షసుడు ఎవరు? రావణాసురుడు దుష్ట రాక్షసుడు. అందుకని అతని యొక్క అహంకారాన్ని అణచినటువంటి విష్ణు పరమాత్మ గురించి నువ్వు ఒక్కసారి నెమరు వేసుకో. ఇవన్నీ వింటే పద వెళ్తాం మనం అక్కడికి కదా అని అంటుంది. తర్వాత కన్నెపిల్లలందరూ కూడా ఆ సీమకి చేరడం. గోపబాలురకి చదువుకోలేదు, వారు కేవలం నక్షత్రాలతోనే దినములు లెక్క పెట్టేవారు. అందుకని వాళ్ళకి ఈ గణన రాదు. అంటే ఆ తిథివార నక్షత్ర యోగకరణ అనేటువంటి పంచాంగాలు ఇవన్నీ తెలియదు కాబట్టి ఎవరు వస్తే వాళ్ళు. శుక్రుడు వచ్చాడు, శుక్రుడు ఎవరు?
రాక్షస గురువు. శుక్రుడికి మృత సంజీవిని తెలుసు. శుక్రుడు వచ్చాడంటే వెలుతురు వచ్చింది. మృత సంజీవిని అంటే ఏంటి? భగవంతుడు, పరమాత్మ. పరమాత్మతో మనం ఉన్నప్పుడు ఆ జ్ఞానాన్ని మనకి అనుగ్రహిస్తాడు పరమాత్మ. శుక్రుడు వచ్చాడంటే ఆ జ్ఞానం అనేటువంటి ఒక కాంతితో తెల్లవారింది అని చెప్పడం. శ్రీభాష్యం వారు చెప్తారు మళ్ళీ, బృహస్పతి అస్తమించే. ఏ రకంగా అయితే బృహస్పతి మళ్ళీ మనకి దేవతలకి గురువు. అయితే ఈ జ్ఞానం అనే భిక్షని పంచుతున్నటువంటి బృహస్పతే తారాపతే అంటారు ముత్తుస్వామి దీక్షితులు వారు. ఎప్పుడైతే బృహస్పతి కనుమరుగవుతున్నాడో అక్కడ జ్ఞానం వెళ్ళిపోతోంది. ఇక్కడ శుక్రుడు వచ్చాడు అనగానే మనకి ఆ మృత సంజీవని యొక్క మార్గం తెలుస్తోంది, కాంతి రూపంలో కనిపిస్తోంది, జ్ఞానం వెళ్ళిపోతోంది. మనం అజ్ఞానానికి వెళ్ళకూడదు. అందుకని ఇవి రెండూ కూడా గుర్తించి మనము పరమాత్మనే వెంటాడుతూ పరమాత్మలోనే మనం కనపడుతూ ఉండాలి అని ఆండాళ్ తల్లి మనకి చెప్తోంది. అలాగే ఆచార్యులతో పోలుస్తుంది ముందు పాసురాల్లో పక్షుల్ని, భారద్వాజ పక్షులు ఇవన్నీ. ఆచార్యుడు అనేవాడు మనకి ఒక మంచి మార్గాన్ని సూచిస్తాడు కాబట్టి, ధర్మబోధనకి దోహదపడతాడు కాబట్టి, అజ్ఞానం అనే అంధకారాన్ని చీల్చి మనకి జ్ఞానభిక్షనిస్తాడు కాబట్టి అక్కడ ఆచార్యుల యొక్క ధ్వని వినిపిస్తోంది అని మనం తెలుసుకోవాలి. ఈ కమలం గురించి తెలుస్తుంది. అలాగే స్త్రీకి సహజంగా ఉండేటువంటి చాంచల్యాన్ని కూడా ఇక్కడ ఆండాళ్ తల్లి మనకి బోధిస్తోంది. లేడీ చాలా త్వరగా చూపులు అటు ఇటు అటు ఇటు, కళ్ళ గుడ్లు పెద్ద పెద్ద కళ్ళని ఇటు ఇటు తిప్పేస్తూ ఉంటుంది. అది స్త్రీకి సహజమైనటువంటి చాంచల్యం. అవునా కాదా? భగవంతుడి వరకు వెళ్ళి సరే వెళ్దామా వద్దా, ఇవాళ గుడికి వెళ్దామా రేపు వెళ్దామా, రేపు వెళ్దాంలే, సరే వెళ్ళిన తర్వాత ఎవరిని మనం చూద్దాము, ఈ రకంగా మనం ఎవరితో మనం సాన్నిహిత్యం పెంచుకుంటున్నామని ఆలోచించుకుంటూ మనకి ఆ పనిని వాయిదా వేయడం అనేది సహజమైన, స్త్రీకి సహజమైనటువంటి లక్షణం. దీని అంతటినీ కూడా ఆండాళ్ తల్లి చెప్తుంది, ఆ చాంచల్యాన్ని కూడా చూపిస్తుంది. ఈ రకంగా మనకి మంచి దినం కాబట్టి నువ్వు ఆలస్యం చేయకుండా రా, మనందరం కలిపి ఆ కృష్ణస్వామి దగ్గరికి వెళ్దాము, మనము ఈ నోమునికి మనందరం కలిపి చేసుకుందాము. మనం అందరం కూడా ఎప్పుడైతే ఈ నోమును చేసుకున్నామో జగత్తుకి కళ్యాణం కలుగుగాక అని చెప్తుంది. ఈ రకంగా ఆండాళ్ తల్లి చెప్పినటువంటి బోధని పదే పదే నెమరు వేసుకుంటూ ఆండాళ్ తిరువడిగళే శరణం. శ్రీ గోదాదేవ్యై నమః.